స్వాగతం ప్రకాశం జిల్లా ఖంభం జుమ్మా మసీద్ సెంటర్ లో తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు నేడు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఖంభం పట్టణ స్థానిక మసీద్ సెంటర్ లో తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు దాదా ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి మిఠాయిలను పంచిపెట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ ముస్లిం మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి అనీస్ అహ్మద్ పి నాగుర్ అలీఖాన్ ఖాన్ రజాక్ బాషా షేక్ జిలానీ సయ్యద్ ఖాసిం ఖాసిమ్షేక్ రెహమాన్ షేక్ ఫజల్ షేక్ షుకూర్ సయీం ఉస్మాన్ జనసేన అధ్యక్షులు ప్రసాద్ సయ్యద్ నూర్ల ఖాద్రి జేడి బాబు బీసీసీఎల్ నాయకులు సోమయ్య వేల్పుల భూపాల్ రవి విజయ్ మరియు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు నుంచి అంతమైంది మన నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొన్ని నిమిషాల కిందనే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఈ రోజు మన రాష్ట్రానికి మంచి రోజు రాబోతున్నాయి ప్రతి కార్యకర్త ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి కార్యకర్తలు అందరూ కష్టపడి ఈ ఘన విజయాన్ని సాధించి మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు అందరి అందరి కష్టం చాలా ఉన్నది ఈ రోజు నుంచి మన వ్యాపార వర్పులకు కానీ మన ఎంప్లాయీస్ కానీ అందరికి ఉద్యోగాలు వచ్చి మంచి రోజులు రాబోతున్నాయి మనమందరము కష్టపడి ఈ ఘన విజయం సాధించినందుకు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రాధాయపడి అందరికీ నమస్కరించుకుంటూ అవకాశం నమస్కారం ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ చేస్తున్న తర్వాత రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చిత్తూరు నియోజకవర్గం తరఫు నుంచి గెలుపు అశోక్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ నిన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అలా అలాగే జనసేన బీజేపీ అందరూ కూడా కలిసికట్టుగా చేసి ఇక్కడ ఘనమైనటువంటి విజయాన్ని అశోక్ రెడ్డి గారికి అందించడం జరిగింది అదేవిధంగా గత రెండున్నర దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలుపొందలేదు ఇప్పుడు రెండున్నర దశాబ్దాల తర్వాత అశోక్ రెడ్డి గారు ఇద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను రెప్పరెప్పలాడే విధంగా చేశారు కాబట్టి గతంలో ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నిధులే కాదు ఇక్కడ అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి నిద్దులూరు అంటే రాష్ట్రంలోనే పూర్తిగా అట్టడుగున వెనుకబడినటువంటి ప్రాంతం అదేవిధంగా అశోక్ రెడ్డి గారు అనునిత్యం ఈ ఐదు సంవత్సరాలు ప్రజల మధ్య ఉంటూ ప్రతి కుటుంబ సభ్యుల్లో ఒకటిగా ప్రతి కుటుంబ సభ్యుల్లో తాను ఒకటిగా ఉండి ఘనమైనటువంటి విజయాన్ని తనకు చేకూర్చుకునే విధంగా అహర్నిశం శ్రమించి పార్టీకి వన్నె తేవడమే కాకుండా తాను కూడా తనకు ఉన్నటువంటి అవకాశాన్ని నిరూపించుకోవడం జరిగింది కాబట్టి ఈ అట్టడుగు ప్రాంతానికి ఇప్పుడు అశోక్ రెడ్డి గారు ఎన్నలేని సేవలు అందించారు గతంలో కూడా కాబట్టి మా అందరి ఆకాంక్ష ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది ఇక్కడ ప్రజలది కూడా ఆకాంక్ష అదేవిధంగా రాబోయే రోజుల్లో అశోక్ రెడ్డి గారిని మంత్రిగా చూసుకోవాలని అందరి కోరిక ఉంది కాబట్టి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతం యొక్క ఆకాంక్షను పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో అశోక్ రెడ్డి గారికి మంత్రి పదవి కూడా ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటాం जय हिंद जय चंभ चंद्रबाबुना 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 अशोक रेड नायकत्व अशोक नायक रेडिगक अशोक रेड् गायकत्व वोट मत दिलावे लोकेश बाबू గారి నాయకత్వం vittoria लोकेश बाबू గారి నాయకత్వం vittoria జై తెలుగు దేశం జై తెలుగు దేశం జై తెలుగు దేశం జై తెలుగు దేశం